హాయ్ అండి, welcome back to my channel. నేను ఈరోజు బూందీ లడ్డు చేస్తున్నాను, కొలతలు చూపిస్తున్నాను. నేను గ్లాస్ పంచదార తీసుకున్నాను. ఈ గ్లాస్తో గ్లాస్ పంచదార తీసుకున్నాను. ఇటు వచ్చేసి ఈ గ్లాస్తో గ్లాసున్నర శనగపిండి తీసుకున్నాను. నేను తక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నాను, మీరు కావాలంటే ఎక్కువ చేసుకోవచ్చు. ఇది గ్లాసున్నర శనగపిండి, గ్లాసు పంచదార. నేను ఎక్కువ కొంచెం పంచదార ఎక్కువ వేసాను, మీరు తక్కువ వేసుకోవచ్చు. శనగపిండి కలుపుకుంటున్నాను బూందీకి. చక్కగా ఉండలు లేకోకుండా కలుపుకోవాలి. శనగపిండి ఉండలు లేకోకుండా కలుపుకుంటే బూందీ బాగా వచ్చిద్ది. మనం ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వచ్చిద్ది. చక్కగా జారుగా కలుపుకోవాలి, గట్టిగా లేకోకుండా అట్లని మరీ పలసగా లేకోకుండా కలుపుకోవాలి. నాకు కొంచెం గట్టిగా ఉంది, ఇంకొక సుక్క నీళ్ళు వేసుకుంటాను నేను. సరిపోయింది, అట్టా ఉండాలి బూందీకి చక్కగా అట్టా. అది అట్లా అట్లా ఉంటే చక్కగా దిగిపోయింది గరిటలోకి. పొయ్యి మీద బాండ్లీ పెట్టుకున్నాను, నూనె వేసుకుంటాను ఇప్పుడు. నూనె హీట్ అయ్యింది, బూందీ వేసుకుంటున్నాను. గరిటతో అట్లా అంటే చక్కగా పడిపోయిద్ది. మనం అసలేమి గరిటకి చెయ్యి పెట్టి తిప్పవసరం లేదు. చక్కగా అట్లా గరిటతో అట్లా కొడితే బూందీ పడిపోయిద్ది, చక్కగా గుండ్రంగా పడిపోతుంది బూందీ. కొంచెం లైట్గా అట్లా వేగితే సరిపోతుంది, అసలు బాగా వేగక్కర్లేదు. కొంచెం మనం వేసాక 2 నిమిషాలు, 1 నిమిషం అట్లా ఉంచుకొని తీసేసుకోవటమే. మళ్ళీ రెండో వాయి వేసుకుంటున్నాను.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే చక్కగా మనకి పైకి సెగ రాకుండా ఉంటుంది గెరిటికి. హైలో పెట్టుకోకుండా మీడియంలో పెట్టుకుంటే బాగుంటుంది. సెగ ఫ్రై అవుతాయి చక్కగా. అయిపోయింది. నేను పంచదార పాకం పట్టుకుంటున్నాను. వాటర్ లైట్గా కాసిన, ఎక్కువ వాటర్ అవసరం లేదు. కాసిన ఒక గ్లాస్ పంచదార వేసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోద్ది. నేనైతే సుమారుగా వేసుకున్నాను. గ్లాస్ పంచదార గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. పాకం నేను దాంట్లో కుంకుమ పువ్వు వేసుకున్నాను, అది స్కిప్ అయిపోయింది. కుంకుమ పువ్వు ఉంటే వేసుకోండి మీరు. ఆవు నెయ్యి వేసుకొని నేను మరో బాండ్లీలో జీడిపప్పు, నల్ల ద్రాక్ష వేపుకుంటున్నాను. లైట్గా వేగితే సరిపోతుంది, ఎక్కువ వేగాల్సిన పని లేదు, కొంచెం వేగితే సరిపోతుంది.
వచ్చింది లైట్ వచ్చినట్టుంది.
బూందీ పాకం అవి తెచ్చుకొని నేను యువతలకు తెచ్చుకొని కలుపుకుంటున్నాను. బూందీ పాకంలో వేస్తున్నాను. జీడిపప్పు, కిస్మిస్ వేపుకున్నాను, అవి కూడా వేస్తున్నాను. కొంచెం నెయ్యి వేస్తాను, టేస్ట్ బాగుంటుందని చెప్పేసి కొంచెం నెయ్యి వేస్తున్నాను. తిప్పుకొని కొంచెం పక్కన చల్లారిద్ది. పక్కన పెట్టుకుంటే చల్లారిద్ది. చల్లారినాక లడ్డూలు చుట్టుకోవటమే. నేను వేరే బేషన్లో వేసుకున్నాను, చల్లారుతుందని, తొందరగా చల్లారిద్ది అనేసి వేరొక దాంట్లో వేసుకున్నాను నేను. చల్లారినాక చక్కగా చుట్టుకోవచ్చు, వస్తుంది లడ్డు చక్కగా. వేడి మీద చేతులు కాలుతాయి కాబట్టి కొంచెం చల్లారినాక చుట్టుకుంటే బాగా వస్తాయి చక్కగా లడ్డూలు మనకి. అట్లా ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు. నేనైతే కొంచెమే చేసుకున్నాను.
ఓకే, నాకు 7 లడ్డూలు అయినాయి. సింపుల్గా చేసుకున్నాను నేను. మీకు ఎవరికైనా కావాలి అంటే చక్కగా ఇలా చేసుకోండి. పండగ వస్తుంది కాబట్టి చక్కగా చేసుకోండి. నేను అన్ని మంచి మంచి వీడియోస్ పెడతాను. లడ్డూలు బాగా వచ్చినాయి, చక్కగా మంచి వీడియోస్ పెడతాను. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. బాయ్.